వేమూరు మండలం బలిజేపల్లి గ్రామంలో ఈ రోజు నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. రాజా రవీంద్ర యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో పండుగ వాతావరణాన్ని సృష్టించాయి. క్రిస్మస్ స్టార్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని క్రిస్మస్ స్టార్ ను నక్కా ఆనంద్ బాబు ఆవిష్కరించారు. గ్రామ పెద్దలు, క్రైస్తవ సంఘ ప్రతినిధులు, యువత దీపాలతో స్వాగతం పలకటం కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
రాబోయే క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషం. ఇంకా నెల రోజులు ఉంది క్రిస్మస్. నెల రోజులు ముందుగానే ప్రతి సంవత్సరం మీరు రెగ్యులర్గా రాజా రవీంద్ర యూత్ ఆధ్వర్యంలో ఈ సెమీ క్రిస్మస్ వేడుకలు, స్టార్ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవటం, మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈ వేడుకల్లో పాల్గొనే అవకాశం కల్పించడం, మీరిచ్చిన అవకాశానికి ఆ దేవాతి దేవుడైనటువంటి యేసు ప్రభు కూడా ఆశీర్వదించి మమ్మల్ని ఇక్కడికి వచ్చేటట్టు చేయటం అనేది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తూ ఉంది. దానికి ఆ దేవునికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే చాలా గొప్ప కార్యక్రమం ఇక్కడ చేసే యూత్ వాళ్ళు చేసేది ఎంతో వ్యయ ప్రయాసంతో కూడుకున్నటువంటి పని. వారు ఎవరిని ఒక రూపాయి అడగరు, బ్రహ్మాండంగా చేస్తారు. ఈ రోజు నుంచి నెల రోజులు మీరంతా కూడా క్రిస్మస్ సంతోషంలో మునిగి తేలుతూ ఉంటారు. ఇది యావత్ ప్రపంచానికి ఇక్కడ పెద్దలందరూ చెప్పారు, ప్రపంచంలో అత్యధిక శాతం ప్రజానీకం జరుపుకునే పండుగ. పండుగ జరుపుకునే అత్యధిక శాతం అయితే ప్రపంచంలో ఉన్న మానవాళంతా కూడా నమ్మే సత్యం యేసు ప్రభు పుట్టుక. ఈరోజు తారీఖు ఎంతంటే 2025. ఎక్కడి నుంచి చెప్తున్నారు మీరంటే క్రీస్తు పుట్టుక లెక్కేసి చెప్తా ఉన్నారు. క్రీస్తు పుట్టుక అనేది యథార్థం. క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం. ప్రపంచంలో కాలమానం క్రీస్తు పుట్టుక చుట్టూతా తిరుగుతూ ఉంటుంది. కాబట్టి క్రీస్తు యేసు జననం అనేది ఇలా ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ప్రతి ఒక్కరి జీవన దైనందిన జీవితంలో ముడివేసుకున్నటువంటి అంశం అనేది మీకు తెలియజెప్తా ఉన్నా. పుట్టినటువంటి కొద్ది కాలానికే 33 ఏళ్లకే చనిపోయినటువంటి యేసు ప్రభు పాపులు అయిన మన కోసం పుట్టాడని నమ్మే క్రైస్తవ లోకం, మరి ఆయన ఇచ్చినటువంటి సందేశం, దేవుడిగా నమ్మే భక్తులు విశ్వాసులు ఒక ఎత్తు అయితే, ఆయన సమాజానికి అందించినటువంటి సూక్తులు కానీ, అందించినటువంటి బోధనలు కానీ, ఒక ప్రవక్తగా అందించినటువంటి మాటలు ప్రతి ఒక్కరు కూడా నిత్యం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. క్రైస్తవ్యం అంటే అదే. క్రైస్తవ్యం చూపించే బాట ప్రేమ, కరుణ.